నమస్కారం, merzaa television స్వాగతం. మేము సైతం అంటూ ముందుకు వచ్చి కళ్యాణదుర్గం అభివృద్ధికి నామినేషన్ రుసుము విరాళాలు ఇచ్చిన చిన్నారులు, మహిళలు, వృద్ధులు, మైనారిటీలు, వికలాంగులు, రైతులు. ఆయన శ్రీమంతుడు. కళ్యాణదుర్గం అభివృద్ధికి నిస్వార్థంతో అడుగులు వేస్తున్న బాటసారి. కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బరిలో ఉంటున్న అమిలినేని సురేంద్రబాబు గురువారం నామినేషన్ దాఖలు చేస్తున్నారు. ఈ సందర్భంగా డిపాజిట్ సొమ్మును 10,000 రూపాయలు అతని ఖాతా నుండి కాకుండా మేము పొదుపు చేసిన సొమ్ముతో చెల్లించాలని కోరారు. ఉదయాన్నే మహిళలు, వృద్ధులు, వికలాంగులు, రైతులు, పిల్లలు సురేంద్రబాబు ఇంటి వద్దకు వెళ్లి అందించారు. సుమారు 75,000 రూపాయలు వసూలు అయినట్లు తెలిసింది. ఇందులో 10,000 రూపాయలు డిపాజిట్ సొమ్ము చెల్లించి మిగతా సొమ్మును ప్రచారానికి వాడుకోవాలని సూచించారు. నా మీద అభిమానంతో, నమ్మకంతో అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తుండడం నేను చేసుకున్న అదృష్టమని సురేంద్రబాబు ప్రకటించారు.